అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఇగో ఏం లేదుల్లా, ఎండాకాలం కదా అని మా ఆయన మధ్యాహ్నం వెళ్ళి పెరుగు తెచ్చిండు అన్నంలోకి. అయితే నేను రాత్రి రాగానే ఇంకా పెరుగు ఉంది కదా అని ఫ్రిడ్జ్లో నుండి తీసుకొచ్చాడు. ఇదిగో చూడండి, అన్నం పెట్టుకున్నాను, వేసుకునేసరికి వాటర్ వాటర్గా ఆరుతుంది. ఇదేంటి అని అసలు కలుపుతుంటే ఇంగో చూడండి, మీరు చూడండి, వాటర్ ఇలా పైకి వచ్చుకుంటా మనకి సేమ్ పన్నీరు రెడీ చేసుకుంటే ఎలా అవుతుంది, అలా అన్నంలోకి అలా అయిపోతుంది. ఇదేంటి ఇలా ఉంది అనేసి మనకి చూడండి, మనకి స్పాంజ్ స్పాంజ్ ఉంది. సో ఇంకా లాభం లేదు అనేసి మొత్తం ప్యాకెట్ తీసి చూశాను. చూడండి, మనకి వాటర్ అంతా కిందికి జారుతుంది, మనకు ఒక పన్నీర్ లాగా అయిపోతుంది. దాన్ని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కర్డ్ మా హస్బెండ్ అడిగాను, ఏందండి మీరు కర్డ్ అసలు డేట్ ఉందా అంటే, లేదు ప్యాకెట్ కాదు కదా ఇది, నేను వాళ్ళని అడిగాను ఫ్రెష్ది అని అన్నారు. ఇక చేసేది ఏం లేక పన్నీర్ని మనం రెడీ ఎలా చేస్తామో అలా క్లాత్ తీసుకొని అందులో వేసేసాను. వేసేయగానే ఇంకా వాటర్ అంటే కిందికి వెళ్ళిపోయి మనకి ఇలా ఒక గడ్డలాగా పన్నీరులాగా రెడీ అయిందండి. అదేంటి నాకు అర్థం కాదు, నేను కొన్నది వీళ్ళ దగ్గర మిల్క్ కాదు కదా, పాలు కాదు కదా, పెరుగేంటి ఇలా పన్నీర్ అయింది? చూడండి, మీరే చూడండి ఎంత పన్నీరు, అది వాటరు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి, dairy farm I mean milk parlour నడిపే వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా నడపండి. మీ వల్ల జనాలకి చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఆఫ్టర్నూన్ తెచ్చిన పెరుగు నైట్ నైన్ నైన్ కల్లా అలా ఎలా పన్నీర్ అవుద్ది? చూడండి మీరు, ఇంత అసలు ఆ క్లాత్ ఇట్లా అంటుంటే పన్నీర్ అయింది. పిల్లలకి పిల్లలకి తెలియదు కదా, అక్కడ ఉంది ఫ్రిడ్జ్లో ఉందమ్మా పెరుగేసుకొని తినండి అనగానే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి తీసుకుంటారు. వాళ్ళకి తెలియదు పన్నీర్ ఏంటి, పాలేంటి, పెరుగేంటి అని తెలీదు. ఇన్ని వాటర్ వచ్చాయండి పెరుగులో నుండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దయచేసి చెప్తున్నాను, మిల్క్ పార్లర్ నడిపే వాళ్ళందరూ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మరీ మీరు బయటికి ప్రోడక్ట్ సేల్ చేయండి. ఎందుకంటే మీ వల్ల జనాలకి ఇబ్బంది అవుతుంది. ఎన్ని వాటరో చూడండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలే పెరుగు నుండి పన్నీర్ అవ్వడం అంటే నా లైఫ్లో ఫస్ట్ టైం. ఇంకా చాలామంది చూడు చూడరేమో, ఇంత పన్నీర్ వచ్చింది. సిక్స్టీ రూపీస్ పెడితే ఒక రౌండ్ బాల్ అంత వచ్చింది పన్నీరు. నైట్ నైన్ కల్లా అండి, ఆఫ్టర్నూన్ మేము తిన్నామే, నేను పెరుగుతూనే తిన్నానంటు మా హస్బెండ్ నమ్మట్లేదు. ఏమండి ఇది పన్నీర్లా అయింది, ఖరాబ్ అయింది పెరుగు అంటే, లేదు లేదు నువ్వే రాంగ్ చెప్తున్నావు అన్నాడు. చూడండి, బాల్స్ చేసుకుంటే ఏం చక్క రసమలై ఇలా అయిపోతాయి.
రైట్, చూసారు కదా, ఇంకా ఏం లేదు. వాయిస్ ఓవర్ ఇద్దామని నేను ఈ వీడియో చేశాను. మనం బయట ప్యాకెట్లలో దొరికేది, నెక్స్ట్ అవుట్ సైడ్ అసలు ఏదైనా కొందామన్నా భయమేస్తుంది. అంతలా కల్తీ జరుగుతుందండి. చివరికి పాలలో జరుగుతుంది అని టీవీలో చూడడమే కానీ నేను అసలు డైరెక్ట్గా నేను చూడలేదు దాన్ని. మీరు చూస్తున్నారు కదా, పెరుగు నా చేతిలో పెరుగు సిక్స్టీ రూపీస్ పెట్టి మా హస్బెండ్ గారు పెరుగు తీసుకొస్తే అది తీరా అది అయింది, పన్నీర్ అయింది. సో దయచేసి అందరికీ చెప్తున్నాను, మిల్ మిల్క్ పార్లర్ నడిపే వాళ్ళందరికీ చెప్తున్నాను, ఆరోగ్యంతో మీరు అసలు ఆటలు ఆడకండి. మీరు పెట్టుబడి I mean మీకు ప్రాఫిట్ కోసం చూసుకొని ఆరోగ్యాలు పాడు చేయకండి దయచేసి. మీకు ఇంకేమైనా వ్యాపారాలు చూసుకోండి, కానీ ఇలాంటి హెల్త్కి సంబంధించిన వ్యాపారాలు చేసి అసలు జనాల హెల్త్లతో ఆడుకోకండి. చూడండి, మీరు చూస్తున్నారు కదా, ప్రత్యక్షంగా పెరుగు నుండి పన్నీర్ అవ్వడం అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను చూడలేదు, వినలేదు. ఎట్ the first time మా ఇంట్లోనే నేను దాన్ని ఎక్స్పీరియన్స్ చేశాను. సో అందరూ ప్యాకెట్లలో కానీ మిల్క్ పార్లర్లో లూజ్ కట్ కానీ అస్సలు కొనకండి. కావాలంటే ఒక లీటర్ ఎక్కువైనా పర్లేదు, పాలోడి దగ్గర డైరెక్ట్గా కొనేసి మనమే ఇంట్లో పెరుగు రెడీ చేసుకోవాలి తప్ప అసలు అవుట్ సైడ్ కొనొద్దు. జనాలకి చెప్పేది ఇదే. సో దీనికోసం నేను ఈ చిన్న వీడియో చేయడం జరిగింది. యాక్చువల్గా నేను ఎస్టర్డే నైట్ పెడదాం అనుకున్నాను, ఇంకా నాకు అసలు వీలు కాక ఒక చిన్న వర్క్ ఉండి పెట్టలేదు. ప్లీజ్ దయచేసి మీరు ఆటలు ఆడకండి. హెల్త్ హెల్త్ పరంగా మీకు అసలు ఇలాంటివి చేయకండి ప్లీజ్.
Please requesting.